హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Telugu Vantakalu by Jaya. మీ జయ. ఈరోజు మీ ముందుకు ఒక సరికొత్త వీడియోతో వచ్చిందండి. అదేనండి, మినప వడియాలతోని కూర ఎలా తయారు చేసుకోవాలన్నది. ఇప్పుడు సమ్మర్లో ఎక్కువ వడియాలన్నీ పెట్టుకుంటాం కదండి. ఇప్పుడు అలాంటి వడియాలతో అయితే నేను ఇప్పుడు కూర చేస్తున్నానండి. మినప వడియాలు ఇవి మన ఇంట్లో పెట్టుకున్నవి అయితే చాలా ఫ్రెష్గా టేస్టీగా ఉంటాయండి. మనకి బయట దొరికేవి అంత రుచికరంగా ఉండవు. అవి సాయిగుళ్ళుతో గుళ్ళు పప్పుతో కానీ అలా పెట్టేస్తూ ఉంటారండి. మనకి రుబ్బి ఇలాగా ఫ్రెష్గా పెట్టరు. అవి పౌడర్లు అవి చేసేసి కలిపి మినపప్పును పౌడర్ చేసేసి కలిపేసి అప్పటికప్పుడు అలా పెట్టేసుకుంటారండి అవి. ఇదైతే మనం ఆర్గానిక్ మినువులతో చేసుకున్న మినపప్పుతోని పెట్టుకున్నవండి. పొట్టు మినపప్పుతో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక కప్పుడు మినప వడియాలకి ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలు ఇలా కచ్చాపచ్చగా పేస్ట్ చేసుకున్నానండి. 2 మీడియం సైజు టమాటాలు, ఒక 4 పచ్చిమిరపకాయలు ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ మినప వడియాలు అన్నది ఇప్పుడు మన సమ్మర్లోని ఇలా పెసర వడియాలు, మినప వడియాలు, గుమ్మడి వడియాలు అన్నీ పెట్టుకుంటాం కదండి. ఇవి వర్షాకాలంలో అయితే మనకి ఏ కూరగాయలు దొరకలేనప్పుడు వండుకుంటాక మన పెద్దవాళ్ళు ఇలా చేసుకొని ఉంచుకునేవారండి. ఇవి కూర చేసి పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు మట్టి దాకా తీసుకొని అందులో ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇవి అయితే మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు చిన్న మంట మీద వేయించుకొని తీసుకొని పక్కన ప్లేట్లో పెట్టుకోవాలండి. అవి తీసేసుకున్న తర్వాత అదే ఆయిల్లో కొంచెం జీలకర్ర, కరివేపాకు అవి వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని మంచిగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. ఈ మినప వడియాలు అన్నది మనం ఇంట్లో చేసుకుంటే చాలా టేస్టీగా ఫ్రెష్గా ఉంటాయండి. బయట చేసుకుని అంత రుచికరంగా ఉండవు. వీటితోని ఇలా టమాటాతో కాకుండా నాన్ వెజ్ తినే వాళ్ళైతే ఎండ్రాయిలు, నెత్తళ్ళు అలా వేసి కూడా పులుసు పెట్టుకుంటారు, ఇగురు పెట్టుకుంటారండి. అలాగే మన బెండకాయ పులుసుతో పాటు ఈ వడియాలు కూడా పులుసు పెట్టుకుంటారండి. మన పునుకుల పులుసు ఎలా చేసుకుంటామో అలాగా. చూసారు కదండి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వేయించుకుంటున్నాను పచ్చివాసన పోయే వరకు. అలా కూడా చేసుకోవచ్చండి. కొంతమంది గుడ్లు కూరలో కూడా వేసుకుంటారు. ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు చేసుకోవచ్చండి. వడియాలతో కూర అనేది కాంబినేషన్తోని ఇలాగా టమాటా కాకుండా వేరే ములక్కాడ వేసి ఇలా చాలా చేసుకోవచ్చండి. వెజిటేబుల్ కానీ నాన్ వెజ్ కానీ. ఈ ఉల్లిపాయ పేస్ట్ కూడా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగిన తర్వాత ఈ టమాటా ముక్కలు కూడా వేసి వేయించుకోవాలండి. కొంచెం సాల్ట్ వేసుకుంటే మనకి ఇవి మంచిగా గుజ్జులా మగ్గుతాయండి. ఇవన్నిటిలో ఇలా మట్టి దాకలో మూత పెట్టుకొని మీడియం మంటలో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఇది గ్రేవీలా గుజ్జులా వచ్చే వరకు సాల్ట్ వేసుకుని కలుపుకుంటున్నాం కదండి. అలా చక్కగా వేయించుకోవాలండి. అడగట్టకుండా మట్టి దాకా కాబట్టి హీట్ ఎక్కువగా ఉంటుంది, అడగంటుతూ ఉంటుందండి. కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదండి, వీటిలోని మినప వడియాలు కాకుండా పెసరపప్పుతో కూడా, పొట్టి పెసరపప్పుతో కూడా వడియాలు పెడతారండి. మనం గుమ్మడి వడియాలు పెట్టుకున్నప్పుడు కొంచెం ఎగస్ట్రా పిండి ఉన్న దాన్ని ఇలాగా మనం వడియాల కింద కూడా పెట్టేసుకోవచ్చండి. ఈ వడియాలు ఎలా పెట్టాలన్నది కూడా మన ఛానల్లో వీడియో అయితే ఉందండి. మినప వడియాలు, పొట్టి వడియాలు, గుమ్మడి వడియాలు, అన్ని రకాల వడియాలు, రాగిపిండి కొర్ర వడియాలు, అన్ని వడియాలు అయితే మన ఛానల్లో వీడియోలు ఉన్నాయండి. ఎవరైనా చూడలేని వాళ్ళంటే విజిట్ చేయొచ్చండి. చూసారు కదండి, ఉల్లిపాయ టమాటా మొత్తం గుజ్జులా పేస్ట్ అయిపోయిన తర్వాత మన టేస్ట్ తగినట్టుగా ఉప్పు, కొంచెం పసుపు, కారము, అలాగే ధనియాల పౌడర్ కూడా వేసుకున్నానండి. కొంచెం టేస్టీగా ఉంటుందని.
అది చూసారు కదా, అలా అడుగంటి వస్తుంది. అలా అడుగంటకుండా కలుపుకోవాలి. ఇవన్నీ ఒకసారి కలుపుకున్న తర్వాత వీటిల్ని మనకి ఈ మంచి పచ్చివాసన పోవడానికి కొంచెం అడుగంటకుండా ఉండడానికి కొంచెం వాటర్ వేసి ఇలా కలుపుతూ దాన్ని మంచిగా వేయించుకోవాలండి. ఈ కారం అన్నవి ఎందుకంటే కొంచెం ఇలాగే వేయించితే మనకి మాడు వాసనలో వస్తుంది. అదే కొంచెం వాటర్ వేయడం వల్ల గ్రేవీలా ఉండి మనకి చక్కగా మగ్గుతుందండి. చూసారు కదండి, ఇలా మంచిగా పచ్చివాసన పోయే వరకు కారం అన్నీ మగ్గాయి కదా. ఇప్పుడైతే మనం టేస్ట్కి సరిపడినంత అన్నీ వేసుకొని చూసుకుంటాం కదండి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని కర్రీ ఉడకడానికి సరిపడినంత వడియాలు మనకు ఉడకాలి కదండి, అట్లా సరిపడినంతగా వాటర్ వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుంటే అవి నీళ్ళు మరుగుతున్నప్పుడు మనకి ఇది మరుగుతున్నప్పుడు ఈ వడియాలు అన్నవి ఇందులో వేసుకోవాలండి. మనకి గ్రేవీ ఎలా కావాలో చూసుకొని దాన్ని బట్టి వాటర్ వేసుకోవాలండి. కొంచెం మందికి గ్రేవీ పలచగా కొంచెం ఎక్కువ కావాలి, కొంతమందికి చిక్కగా కావాలండి. దాన్ని బట్టి చూసుకొని ఇప్పుడు అన్నీ ఒకసారి మనం ఉప్పు కారం అన్నీ సరిపోయలేదో చూసుకొని చాలకపోతే ఇప్పుడు వేసుకొని మూత పెట్టుకుంటే సరిపోద్దండి. చూసారు కదా, అలా మరుగుతున్నప్పుడు ఈ గ్రేవీ అలా మరుగుతున్నప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకుని వడియాలు ఇందులో వేసేసుకొని ఒకసారి కలుపుకొని అలా మీడియం మంట మీద పెట్టి చిన్న మంట మీద అప్పుడు మనకైతే దాన్ని మూత పెట్టుకోవాలండి. అప్పుడు మనకి వడియాలు అనేది మెత్తగా ఉడికిపోతాయి. మరి ఎక్కువ ఉడికిపోయిన పేస్ట్ లాగా అయిపోతాయండి కూరలోని. అలా కాకుండా మీడియంగా చూసుకుంటూ చిన్న మంట మీదే అలా కలిపేయకూడదు కూడా అండి. ఒకసారి కలిపి వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని తర్వాత మనం అటు ఇటు గుడ్డ పెట్టుకొని తిప్పుకుంటే సరిపోద్దండి. చూడండి, మన కూర చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఈ వడియాలు అనేది మన ఆంధ్ర సైడ్ ఎక్కువగా చేసుకుంటారండి. ఇవైతే ఈ వడియాలు తెలియని వాళ్ళు అంటూ ఉంటారు. బయట కూడా మనకు మార్కెట్లో, సూపర్ మార్కెట్లో కూడా అమ్ముతూ ఉంటారు. చూసారు కదా, మీడియం మంటలో పెడితే గ్రేవీ అలా దగ్గర అయిపోతుందండి. ఆ లైట్గా ఉన్న గ్రేవీతోనే మనకి మట్టి దాకా కదండి. స్టవ్ ఆఫ్ చేసేస్తే ఇది మొత్తం ఇంకా దగ్గరగా ఇరిగిపోతూ ఉంటుందండి. లాస్ట్గా కొత్తిమీర వేసి ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకుంటేనండి మనకి కూర అనేది రెడీ అయిపోయినట్టుగా. ఇది వేడివేడి అన్నంలో వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. రసంతోనైతే చాలా బాగుంటుందండి ఇది. నేను ఈ వీడియో రెసిపీ ఎలా చేస్తానో చూసారు కదా మన vadiyalu kura అన్నది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందన్న కామెంట్ బాక్స్లో తెలపండి. మన వీడియో నచ్చితే అందరూ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేయడం వల్ల అయితే వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుద్ది, నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ని అయితే మీ ముందుకు తీసుకొస్తూ ఉంటారండి. చూడండి, సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. రసం చారు, మన చింతపండు నీళ్ళ చారు అంటాం చూడండి, దాంతో అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. Thank you for watching friends.